జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోను చక్కగా పుల్ల పుల్లగా ఉండేటువంటి ఒక పచ్చడిని తయారు చేసి చూపిస్తున్నానండి. ఆ పచ్చడిలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ పచ్చడి పేరు Vakkaya kobbari pacchadi. Vakkaya kobbari pacchadi అండి. అయితే దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటి, అది ఎలా తయారు చేసుకోవాలి ఏమిటి అనేటువంటి అంశాన్ని చెప్తున్నాను అనమాట అండి. అయితే రండి చూపిస్తాను మీకు. ఇలాగ గుప్పుడు ముక్కలు అయ్యింది చూశారు కదండి, గుప్పున్నర ముక్కలు అయింది. అయితే నేను ముందుగానే మీకు శుభ్రంగా 2 సార్లు కడిగేసుకున్నాను. కడిగేసుకుని ఇలాగ చెక్కల్లా తీసుకున్నాను. ఇది అందులో ఉండేటువంటి విత్తులని. మరి ఎలా తీసుకోవాలి మాకు తెలియదని అంటారు కాబట్టి ఒక కాయని చూపి ఇలాంటి మీ దగ్గర చాకులు అవి ఉంటాయి కదా బల్లలోను, ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని ఇలాగైనా తీసుకోవచ్చు, లేదా మేము అలా తీసుకోమంటే అండి ఈ కొనతోటి ఈ విత్తుని ఇలాగా తీసేయాలండి. ఇలాగ అదే యాపిల్ పండులో విత్తనాలు అవి ఎలా ఉంటే తీసేసుకుంటున్నారో అలాగే ఇందులో కూడా ఈ విత్తనాలు అనేటువంటివి తీసేయాలండి. తీసేసి నేనైతే ఇన్ని ముక్కలు చూపించాను కదండి, ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలను కూడా చూపిస్తున్నాను. ఈ కొబ్బరి చెప్ప ముక్కలు ఇంత చెప్ప ఉందండి, అంత పెద్ద కాయ ఒక చిప్పని ముక్కల్ని చేశాను, ఒక చిప్పని ముక్కలు చేశాను. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకున్నాను ఇందులో. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసేసాను కదండి, మరి పచ్చడిని తయారు చేసుకోవడానికి ఏమేం కావాలో కూడా ఒక చిన్న మూకుడిని పెట్టుకున్నానండి. ఇందులోకి 3 చెంచాలు నూనె వేసుకున్నానండి. నూనె వేసుకున్నాక ఇందులోకి మనకి ఎక్కువ ఏమీ అవసరం లేదండి. ఒక ఇలాగ చూసారండి, ఇలాగ అర స్పూను ఆవాలండి. అలాగే ఇలాగ కొంతమంది మెంతి గింజలు తగ్గించుకుంటారంటారు, నేను ఇగోండి అంటే అర స్పూన్కి తక్కువగా కొద్దిగా తక్కువగా ఈ మెంతి గింజలండి. ఇక పావు టీ స్పూను ఇంగు వేసుకుంటాను అనమాట అండి. పావు టీ స్పూను ఇంగువ ఇందులోకి ఇంగో ఇలా జల్లేసుకుంటే పావు టీ స్పూన్ ఇంగువ. ఇక మిరపకాయలు ఎన్ని తీసుకున్నానంటే అండి, ఈ పులపకి దీనికిను ఒక 4 కాశ్మీర్ చిల్లు, ఒకటి 4 కారం కలిగిన కాయలు, అవి ఇక్కడ దేశవాళీ కాయలు ఉంటాయి కదండి, ఆ కాయల్ని ముక్కలు చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఈ మూకుట్లోకి వేసేసి ఇలాగా ఇలా వేసేసండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దోరగా వేయించేసుకుంటాను. సిమ్లోకి మార్చేసాను. ఈ దోరగా వేయించేసుకుంటాను అండి. దోరగా వేయించేసుకున్నాక ఈ ముక్కల్ని ఇందులోకి వేసేసుకుంటున్నాను కదండి. తగినంత పసుపు, ఒక మిక్సీ జార్లోకి తగినంత ఉప్పు, పసుపు వేసేసాను కదా, సారీ, ఉప్పు అండి, తగినంత ఉప్పు. నీకు పసుపు అన్నాను పొరపాటున, ఉప్పు అనమాట అండి. దీనికి ఒక టీ స్పూన్ ఉప్పు అనేది పడుతుంది. ఆ టీ స్పూన్ ఉప్పు వేసేసుకుని శుభ్రంగా చక్కగా ఇవన్నీ వేసేసి గ్రైండర్ చేసేస్తాను. ఇంకా నేను పోపు అనేటువంటిది వేరేగా ఏం పెట్టనండి. చాలా చాలా బాగుంటుంది. మరి అన్నంలోకి ఒకటే అనుకుంటున్నారేమో, కాదండి. ఉప్పుడు పిండి చేసుకుంటాం కదండి, అందులోకి బాగుంటుంది. ఇడ్లీలోకి నంచుకోవచ్చు, దోశల్లోకి నంచుకోవచ్చు, రొట్టె ముక్కలోకి నంచుకోవచ్చు అండి. ఇంకా ఇష్టమైతే కొంచెం చపాతీలో కూడా ఇలాంటి పచ్చడిని నంచుకోవచ్చు అనమాట అండి. ఇన్ని అంటే వాకాయ దొరికే సీజన్లో చక్కగా తింటే అండి మనకి చాలా మంచిది కూడాను. మరి అదనమాట అండి. అందరూ కూడాను దీపానికి పెట్టడానికి బద్దగిస్తూ ఉంటారండి. సంధ్య వేళ దీపం ఎలా ఉందండి, ఉదయాన్నే స్నానం చేసేసండి వంట చేసుకోవడానికి అందరూ అనుకుంటారు చెమటలు పట్టేస్తాయి, మళ్ళీ ఆఫీసులకు వెళ్ళాలి అనుకుంటారు. ఒక 2 చెంబులు మామూలుగా స్నానం చేసేసండి, కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసేసి ఒక నైటీ లాంటిది వేసుకుంటున్నారు కదా ఇప్పుడు అందరూను, అలా వేసేసుకొని మరి ఏం చేస్తారు సమయానుభావంగాను వేసేసుకుని చిన్న దీపం పెట్టేసి రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసుకుని ఓ వేపడమో ఓ పచ్చడో కూర కొన్ని పదార్థాలు అంటే కొన్ని రకాల కూరలు రాత్రే తరిగేసుకోండి. చిక్కుడుకాయలు అనేటువంటిది రాత్రి శుభ్రం చేసేసుకోవచ్చు. బెండకాయలు కూడా వేపడం లాంటిదైనా కూర అయినా సరే పడుకునే ముందర తరిగేసుకుని, బెండకాయలు అయితే తరిగేసుకుని చక్కగా కాగితం మీద కూడా ఆరపెట్టేసుకోవచ్చండి. దీపారాధన అనేటువంటిది ఇంటికి ఒంటికి కూడా జయం అన్నమాట అండి. దీపం లేని ఇల్లు ఉండదు కదా ఎక్కడాను. అందుకోసమని ప్రతి ఒక్కరు కూడా ఉదయం వేళ దీపాన్ని పెట్టుకోండి. మా ఆఫీసులకు వెళ్ళిపోతున్నా అనుకుంటే తక్కువ నూనె వేసుకోండి. ఎలకలు ఇవే ఉంటాయేమో భయం కదా, ఎంత లేదన్నా తాళాలు పెట్టుకుని వెళ్తాం కదా. అలాంటప్పుడు కొద్దిగా నూనె వేసుకుని మనం వెళ్ళే ముందర ఘనం ఎక్కువపోతుంది అనేటువంటిలాగా చూసుకోవచ్చండి. ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం నూనె ఎక్కువ ఉన్నా మనకి ఇబ్బంది ఉండదు. అది సంగతి అండి. పోపు అయితే మరి వేగిందండి. స్టవ్ బంద్ చేసేస్తున్నాను. ఈ పోపు చల్లారాక అన్నీ కలిపి మిక్సీ పట్టేస్తానండి. మిక్సీ పట్టేసి పచ్చడి ఎలా తయారైందో మీకు చూపిస్తానండి. మరి పచ్చడిని రుబ్బేసానండి. ఇది వరకు అయితే గుంటల్లో రుబ్బుకునే వాళ్ళము. నేను అయితే అండి విప్పర నొప్పి కొంచెం ముందుకు తడిపి అంటే మరి పేస్ట్లా చేసుకోకుండా చక్కగా గుంటలో పచ్చడిలాగా నలుగుతుంది అనమాట అండి. ఇలా వచ్చింది కదండి. అప్పుడు ఇగో ఈ నూనె మూకుట్లో ఒకసారి ఇలా ఊడ్చేసుకుని నేను దీంట్లోకి తీసేసుకుంటాను అనమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. అంటే బయట ఉంచుకుంటే ఒక రోజు మామూలుగా పొద్దున్న చేసుకుంటే రాత్రి పొద్దున్న రాత్రి వేసుకుంటాం. రాత్రి వేళ చేసుకుంటే కనుకను ఇంకా మరుసటి రోజున మధ్యాహ్నం కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అదనమాట. అంతకంటే ఎక్కువ మేము ఫ్రిడ్జ్లో అది ఏం పెట్టను అనమాట. ఏమైనా కొంచెం ఉంటే ఇంకా కొంచెం రాత్రికి వస్తుందేమో అని అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెడతానన్నమాట అండి, లేకపోతే లేదు. అయితే మరి పచ్చడి ఇగో ఈ జార్లోంచి ఇలా తీసేసుకుని చక్కగాను రుచి ఎలా ఉందో చెప్పమంటాను. చూశారు కదండి. అంటే నాకు కింద ఎవరైనా కొంచెం పచ్చడి పెట్టమ్మా అని అడుగుతూ ఉంటే ఇలాంటి పచ్చళ్ళు కూడా పెడుతూ ఉంటాను. రుచి అనేది కొంచెం అవుతే ఇంత పిస్సరి చిటికెడు నేను ఉప్పు కూడా ఇగో ఈ పచ్చడి చూపించాను కదండి, దాని నిండా వేసాను ఉప్పు. ఇంకేం వేయక్కర్లేదు, కరెక్ట్గానే సరిపడుతుంది ఈ పాలండి. ఇప్పుడు నేను ఒక చిప్పకి చూపించాను కాబట్టి ఒక కాయ పచ్చడి చేసుకోవాలనుకోండి, దీన్ని రెట్టింపు చేసుకుంటూ చేసుకోవడమేనండి. కాస్త కొంచెం ఇది అంటే వెర్రి పులుపు అనేది ఏమి ఉండదు, సమానంగా ఉంది చక్క దీని యొక్క రుచితోటి అదనమాట. మేము అస్సలు పులప తినలేమన్న వాళ్ళు ఓ 4 కాయలు తగ్గించేసేయండి. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. మరి ఇక మరి మీరు కూడా వాకాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. నేను మీ కామెంట్స్ చక్కగా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. మరి అదనమాట అండి. ఇంకేంటి, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.